Hi friends, good morning, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? sankranthi కి అయితే ఊరికి వెళ్ళాను అనమాట. ఆ ఊరికి వెళ్ళిన వీడియోస్, sankranti వీడియోస్ అన్నీ కూడా ఇప్పుడు వన్ బై వన్ వస్తాయి. ఎందుకంటే ఇంకా ఆ టైంలో ఖాళీ ఉండదు అక్కడికి ఇక్కడికి వెళ్ళడం కూడా. సో అందుకని అయితే ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్న వీడియోస్. మేము ఇంకా ట్రైన్ ఎక్కేసాము నైట్, అండ్ ఇంకా మార్నింగ్ అయితే దిగిపోతాకి రెడీగా ఉన్నామన్నమాట. ఇంకా మా ఊరు స్టార్ట్ అయ్యిందంటే ఇంకా చెరువులు ఇవే ఉంటాయి కదా, పొలాలు, చెట్లు ఇవన్నీ కూడా. సో ఎర్లీ మార్నింగ్ కాబట్టి అంతగా కనిపించట్లేదు. మేము దిగేసరికి అయితే ట్రైన్ 5:30 అయ్యింది. ఇంకా మా స్టేషన్ అయితే రానే వచ్చేసింది. ఆకివీడు అనమాట మా ఊరి పేరు, ఆకివీడు, వెస్ట్ గోదావరి. ఇంకా మేము స్టార్టింగ్ వెళ్ళడం అయితే చిన్నొదిన వాళ్ళ ఇంటికే వెళ్తాము, ఎప్పుడు కూడా స్టేషన్ దగ్గరలో ఉంటుంది అందుకని. మా స్టేషన్ చూసారా, పెద్దది ఉంది కదా. ఇదంతా కూడా ఓపెన్ ప్లాట్ఫామ్ టైప్ అనమాట. మొత్తం ఎక్స్టెండ్ చేశారు, దానివల్ల అయితే సూపర్ ఉందబ్బా లుక్ కదా, మార్నింగ్ టైం కదా <laughs> అందుకని అంటున్నాను. సో మమ్మల్ని తీసుకెళ్ళడానికైతే మా చిన్నదినైతే వచ్చేసింది అనమాట. ఇంకా మేము వస్తున్నామంటే ఆమెకి నిద్ర ఉండదు. ఇంకా పిల్లలు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు, వాళ్ళతో ఎప్పుడు ఆడుకోవాలన్నట్టే ఉంటుంది. ఇదిగో చూసారా, ఒక్కతే వచ్చేసింది మార్నింగ్ స్టేషన్కి. కొరందేలా చూస్తూ ఉందన్నమాట. అసలు నిద్ర పట్టదు ఇంకా పిల్లలు వస్తున్నారంటే. వాళ్ళ ముద్దులాడాలి, వాళ్ళతో ఆడాలి, పిల్లలు పిచ్చిది. ఇంకా మేమైతే ఇంకా లగేజ్ ట్రైన్ దిగిపోయి లగేజ్ తీసుకొని ఇంటికైతే వెళ్తున్నాము. అందరూ కూడా ఊర్ల నుంచి వస్తూ ఉన్నారనమాట. ఇంకా వెస్ట్ గోదావరి అంటే మన గోదావరి సైడే కదా అసలైన sankranti, అందరూ వస్తారు కదా అలా అనమాట. ఇంకా వీళ్ళ నుంచి అయితే నేను వీడియో తీస్తున్నాను. ఇగో నేనే ఇది నీడ దెయ్యంలో ఉన్నా కదా. <laughs> ఇక్కడ నుంచి బయలుదేరి అయితే వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట ఇప్పుడు. సో ఇది వదిన వాళ్ళ ఇల్లు, చేంజ్ అయిపోయింది. విష్ణు ఏంటి అని చూస్తున్నాడు. వదిన వేరే ఇంటికి మారిపోయింది అనమాట. ఇదైతే వదిన వాళ్ళ ఇల్లు. ఇక్కడ వదిన వాళ్ళ ఇల్లు, అక్కడ ఏంటి అది ఇది అని చూపిస్తాను ఇప్పుడు నేను, ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, వీడియో అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి. ఇంకా వదినైతే వచ్చి రాగానే కల్లాపులు అవి అయితే స్టార్ట్ చేసేసింది అనమాట. ఇంకా 3:30కి దిగాలి యాక్చువల్గా అయితే మేము ట్రైన్. అప్పుడే ఫోన్ చేసేసింది దిగారా అని, కానీ 2 అవర్స్ లేట్ ఉందనమాట. దానివల్ల 5:30కి దిగాము. ఇంకా 3:30కి లేచిందా, పడుకోలేదు. ఇంకా పనులు స్టార్ట్ చేసేసింది. ఏమేం చేస్తుందో చూపిస్తాను. ఇప్పుడైతే మేము ఇంకా వచ్చి రాగానే కల్లాపు అవి వేసేసి ఈ పని స్టార్ట్ చేసింది అనమాట. ఇంకా ఎవరైతే లెగలేదు, పొద్దున్నే కదా, చల్లగా ఉంది ఒకటి వాతావరణము. <laughs> మా వదిన మాత్రం స్టార్ట్ చేసేసింది. ఇంకా ఇల్లు వచ్చేసి ఇలా ఉందన్నమాట. Entrance hall, kitchen, double bedroom అనమాట. సారీ, సింగిల్ బెడ్రూము, ఒకటే రూము ఇలా ఉంది. ఇంకా పిల్లలైతే కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఎంట్రన్స్లోనే హాల్లోనే దేవుడి మందిరం పెట్టుకుందనమాట. ఫొటోస్ అవి ఎక్కువగా ఉంటాయి. నార్మల్గా ఫొటోస్ ఎక్కువగా ఉంటే ఏమో నాకు ఎందుకో మంచిగా అనిపించదు, అందుకని నేనైతే తక్కువ పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. ఇక్కడ పైన ఫోటో వచ్చేసి పెద్దింట్లో అమ్మవారిది, వదినకి అమ్మవారు వస్తుంది కదా, సో ఆ ఫోటో అయితే కంపల్సరీ పూజ అది చేయాలి డైలీ, అందుకని అలా దండ అది వేసి పెట్టిందనమాట. ఇంకా వదినైతే ఇక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేసింది. పిల్లలు వచ్చిన వెంటనే టిఫిన్ అది ఇది అంటారని చెప్పి అల్లం చట్నీ ప్రిపేర్ చేస్తుందనమాట. ఇదిగో కొంచెం వేయించింది, కొంచెం కొంచెంగా మిక్సీ చేస్తుందనమాట. ఇందులో ఇంకా కొంచెం ఉంది. సో పక్కన గిన్నె అయితే ఆనపకాయ పులుసు. మళ్ళీ మిషన్ దగ్గరికి వెళ్ళాలి కదా స్టిచ్చింగ్కి, బ్లౌజులు చాలా ఉన్నాయంట, పండగలో కూడా ఖాళీ ఉండదు, అందుకని ఇంకా మళ్ళీ తర్వాత మేము ఇబ్బంది పడతామని పొద్దున్నే వంట అది స్టార్ట్ చేసేసింది. ఇంకా 3:30కి పడుకోలేదు కదా, ఇంకా స్టార్ట్ చేసేసింది అనమాట. ఇక్కడ కిచెన్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి బెడ్రూము. హర్షిగాడు అయితే ఆడుకుంటున్నాడు శుభ్రంగా, నేనేమో వీడియో పని మీద ఉన్నానన్నమాట. మన వీడియోస్ మనమే తీసుకోవటం వల్ల మనం కనపడడమే చాలా తక్కువ. సో ఎలా అవకాశం ఉన్నప్పుడల్లా నేను కనిపిస్తూ ఉంటానన్నమాట. ఇది వచ్చేసి బెడ్రూము, రీసెంట్గానే షిఫ్ట్ అయ్యింది, దానివల్ల ఇంకా అంతగా సదురుకోలేదు. ఇంకా రావడం ఇదే ఫస్ట్ టైం కదా కొత్త ఇంట్లో మేము, ఇంకా అందుకని పిల్లలు మొత్తం అంతా ఎగదిగా చూస్తున్నారనమాట. ఇంకా విష్ణు అయితే అమ్మ ఇది ఓపెన్ చేయను, ఇది కూడా తీస్తావా వీడియో అని అడిగాడు. ఫ్రెండ్స్, నేను వీడియో తీస్తుంటే వీడికి బాగా ఎటకారం ఎక్కువైపోతుంది అనమాట, ప్రతిదానికి కామెంట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హాల్లో ఇక్కడ షోకేస్లో అయితే ఈ మెమంటోస్ పెట్టిందనమాట వదిన. ఈ ఫోటో ఫస్ట్ది మెమంటో వచ్చేసి వదిందనమాట. అంటే న్యూట్రిషన్లో జాయిన్ అయ్యింది తను, వెయిట్ గెయిన్ కోసము, చాలా సన్నగా ఉంది కదా, అందులోనే హెల్త్ పాడవుతుంది, అందుకని జాయిన్ అయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సాయి అనమాట, వదిన వాళ్ళ కొడుకువి, వాడు ఇప్పుడు ఇంటర్ చదువుతున్నాడు, అవి చిన్నప్పుడు అనమాట. ఇంకా ఆనపకాయ పులుసు అన్నాను కదా, ఈ పులుసు ఇది పులుసు కాదు దప్పలం అనమాట. ఆనపకాయ దప్పలం కొంచెం స్వీట్ ఉంటుంది కదా, ఆ టైప్ చేస్తుంది. ఇంకా మేము రావటము సాటర్డే వచ్చాము, సో నాన్ వెజ్ అది తినము, ఇంకా అందుకని చెప్పి మా వదిన అయితే ఇట్లా ఆనపకాయ దప్పలం అయితే పెట్టింది. పక్కన వచ్చేసి ఇడ్లీ వేసేసింది అనమాట. అల్లం చట్నీ ఆల్రెడీ చేసేసింది కదా, సో ఇదైతే వంట ప్రోగ్రాము ఇలా కానిచ్చింది. ఇంకా వదిన న్యూట్రిషన్లో జాయిన్ అయింది అన్నాను కదా ఫ్రెండ్స్, న్యూట్రిషన్ అయితే చాలా బాగా పనిచేస్తుంది అంటున్నారు, weight gain or weight loss ఏదైనా కూడా. కానీ ఖర్చు కూడా అలాగే అవుతుంది, బట్ యూజ్ ఉంటుందన్నమాట. ఉండడం కూడా చాలా హెల్తీగా ఉంటున్నారంట. వదిన కూడా అన్నది బీపీ టాబ్లెట్ వేసుకుంటలేదు అండ్ హెడేక్ వచ్చేది అత్తమాట, హెడేక్ కూడా రావట్లేదంట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి మరి.
నెక్స్ట్ ఇది వచ్చేసి వదిన ఇంకా కల్లాపు వేసేసింది కదా, అదంతా ఆరిపోయింది. కాసేపు ఆగి ముగ్గు అయితే వేసేస్తుంది. ముగ్గులు అవి కూడా బాగా వేస్తుంది వదిన. ఇంకా గోడ మీద చిన్న కరివేపాకు మొక్క అయితే పెట్టింది ఫ్రెండ్స్. అదొక రబ్బ వేస్తే బాగానే చిగురెట్టేసిందంట, ఫ్రెష్గా బాగుంది. మామూలుగా అయితే అంత తొందరగా రాదు, వదిన వేసిన 2 రోజులకే బాగానే చిగురు వచ్చేసిందంట. ఇక్కడ పొద్దున్నే చూసారా టైము 6 అయ్యిందేమో, చిన్నపిల్లలకు అప్పుడే తినిపిస్తున్నారు. ఇంకా ఊర్లో అలాగే ఫ్రెండ్స్ టైమింగ్స్ అయితే భలే ఉంటాయి తెలుసా, ఫుడ్ టైమింగ్స్. పొద్దున్నే పిల్లలు లేస్తారు, ఇంకా కామన్ లేవడము, కానీ పొద్దున్నే తినిపించేస్తారు. పిల్లలనే కాదు పెద్దలనే కాదు, టైమింగ్స్ అవి అయితే బాగా ఫాలో అవుతారనమాట. ఇంకా అవైతే హెల్త్కి చాలా మంచిది కదా. సో వదిన వాళ్ళ స్ట్రీట్ అది అయితే ఇలా ఉంది, పక్కన ఇల్లులు అవి అంతా కూడా బాగున్నదన్నమాట. ఏరియా అంతా కూడా నీట్గా ఉంది, అలాగే జనాలు కూడా బాగున్నారంట. మంచిగా టైంపాస్ అయిపోతుంది. ఇంకా వదిన ముగ్గు అయితే ఇలా కొలిక్కి వచ్చేసింది. నెక్స్ట్ విష్ణు హర్షి అయితే బ్రష్ చేసేస్తున్నారు. ఇంకా టిఫిన్ రెడీగా ఉంది కదా అందుకని అయితే అనమాట. ఇంకా ఇక్కడ వాడికి ఏదో కావాలి అంటే వీడు చేస్తున్నాడు అనమాట.
అందులోకి వెళ్ళిపో, నాలుగు ఊడొచ్చేయగలదు.
ఇంకా అలా అయితే అయిపోయింది. అంతలోనే పొద్దున్నే గంగిరెడ్డోళ్ళు వచ్చారు ఫ్రెండ్స్. ఇంకా sankranti అంటే వీళ్ళే కదా గంగిరెడ్డోళ్ళు, మనకి హరిదాసు, బుడబుక్కలోళ్ళు చాలామంది వస్తారు కదా. సో వీళ్ళైతే వచ్చారు. వాళ్ళు ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాము.
ఓ బుజ్జమంతలో కృష్ణదేవి గారు, ఓ వరల బాబు అన్నారు. అబ్బాయి గారు కృష్ణదేవి గారు పెద్దవారు పెవేష్ గారు చదువులో పేసైన ఉద్యోగాలు వచ్చిండు. అబ్బాయి గారు లాయర్ గారు ఉద్యోగం. ఓ మేలో ఎంటో మేడవారికి, ఓ రాముడి దీవునా బ్రహ్మ దీవును, ఓ కాపాడావా రాముడిను, ఓ నేనే దీవునా పాండవ దీవును. అబ్బాయి గారు హర్షి గారు పెద్దవారయ్యి పెవీష్ గారు అయ్యి చదువులో పేస్ అయ్యుండు. అబ్బాయి గారి కలెక్టర్ గారి జాబ్ రావాలి అబ్బాయి గారికి సంతానం ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి గారు, ముగ్గురు సంతానం.
కొడుకులు వద్దు, అబ్బాయిలు కావాలి.
ఒక అమ్మాయి సరిపోతాడండి. చీర ఏదన్నా ఇస్తారని ఆపోతే మీదకి మరి అందరు తలోటి ఇచ్చారు. కడికిరా ఎక్కడ అబ్బాయి గారు ఇచ్చి ఎక్కడే ఉంటారు అబ్బాయి? వీరి పేరు.
ఇటు
చూడండి విష్ణు.
సార్ బాబాయ్ గారు మన దొరగారు ఏం చేయదండి, ఏం చేయదండి. ఓ బాబాయ్ గారు మన దొరగారి కాడ, బాబాయ్ గారు మన పెద్దయ్య గారు లోకళ్ళ కాడ మనకి ఎవరో 50 రూపాయలు ఇచ్చి కొన్ని చీరలు ఇచ్చేసారనమాట బాబాయ్ గారు.
ఇక ఆ విధంగా అయితే పొద్దున్న హడావిడి అయితే సరిపోయిందనమాట. గంగిరెడ్డి వాళ్ళు అయితే భలే సరదా అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్న అయితే రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకొని ఇంకా మధ్యాహ్నం లేచి వదిన శుభ్రంగా పొద్దున్నే వండేసింది కదా, తినడానికైతే రెడీ అయిపోయామన్నమాట. ముక్కల పులుసు సూపర్ టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే వడ్డించుకొని మేమైతే లాగించేస్తున్నాము. దాంతోపాటు ఒక 2 ఆమ్లెట్లు కూడా వేసింది. సో అది ఇది కలిపి అయితే మేము లాగించేసామన్నమాట. ఫస్ట్ అయితే హర్షికి పెట్టాను, తర్వాత నేను తిన్నాను అనమాట. టిఫిన్ ఇక తొందరగా అయిపోయింది కదా, ఇంకా లంచ్ కూడా ఇంకా తొందర తొందరగా తినేసాము. తినేసి తర్వాత మా ఇంటికి వెళ్ళాలి కదా మరి, అదే అత్తమ్మ వాళ్ళ ఇంటికి అక్క పిలిచింది, అక్క వాళ్ళ ఇంటికి బావగారి దగ్గరికి వెళ్ళాలి. సో అక్కడికైతే తినేసి బయలుదేరామన్నమాట. పిన్ని నేను వెళ్ళాము. ఫస్ట్ వెళ్ళడం అయితే అక్కడ క్లీన్ చేసుకోవాలి కదా ఇల్లు అది కూడా, అందుకనైతే బయలుదేరామన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్, ఓకేనా? ఇది.